బెయిల్ పై బయట తిరుగుతున్నారు. తాజాగా పిన్నెల్లి ముందస్తు బెయిల్ పిటిషన్ ను ఏపీ హైకోర్టు కొట్టివేయడంతో పిన్నెల్లిని పోలీసులు అరెస్ట్ చేసి భారీ బందోబస్తు మధ్య ఎస్పీ కార్యాలయానికి తరలించారు. సార్వత్రిక ఎన్నికల సమయంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి విధ్వంసం సృష్టించారు. తనకు అనుకూలంగా ఓట్లు వేయటం లేదని పాల్వాయి గేట్లోని పోలింగ్ కేంద్రంలో అలజడి రేపారు. ఏకంగా ఈవీఎంను ధ్వంసం చేసి అక్కడున్న ఏజెంట్లను భయభ్రాంతులకు గురి చేశారు. అక్కడితో ఆగలేదు, పోలింగ్ కేంద్రం బయట ఉన్న టీడీపీ శ్రేణులపై దాడులకు తెగబడ్డారు పిన్నెల్లి. ఆయన అనుచరుల దాడిలో పలువురు టీడీపీ శ్రేణులకు తీవ్ర గాయాలయ్యాయి. ఇక పిన్నెల్లి ఈవీఎం ధ్వంసం వీడియో బయటకు రావడంతో బాధితులంతా ఆయనపై పోలీసులకు ఫిర్యాదులు చేశారు. దీంతో ఈవీఎం ధ్వంసం కేసుతో పాటు హత్యాయత్నం కేసులు నమోదు చేశారు. ఘటన వెలుగులోకి వచ్చిన వెంటనే పిన్నెల్లి సోదరులు పరారయ్యారు. అప్పటి నుంచి పిన్నెల్లి సోదరుడు పరారీలోనే ఉన్నాడు. ఇక బెయిల్ కోసం కోర్టును ఆశ్రయించిన పిన్నెల్లి గత కొన్ని రోజులుగా ముందస్తు బెయిల్ పై బయట తిరుగుతున్నారు. తాజాగా ఏపీ హైకోర్టు ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టివేయడంతో పిన్నెల్లిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.